హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి వంటతో మీ ముందుకైతే వచ్చాను. దీన్ని కేరళ ఐటము ఆనం అని అంటారు. రైస్లో వేసుకొని తింటే బాగుంటుంది. రైస్ ఇది చేపల పులుసు కలుపుకొని తింటే సూపర్గా అయితే ఉంటుంది. పెరుగు పులుసు ఎలా చేసుకుంటామో అలా కాదు, కాకపోతే అలానే ఉంటుంది సేమ్. ఇదైతే వేరైతే కొబ్బరికాయ పేస్ట్ అయితే వేసి చేసుకోవాలి. అక్కడ ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి అక్కడ నేను ఉసిరికాయలు అయితే వేసాను. కేరళ ఉసిరికాయలు మాకు దొరుకుతాయి, మా అమ్మమ్మ తెచ్చేటప్పుడు అవి చెట్టు ఉంటే పంపిస్తే అవి కట్ చేసి వేసాను. ఇంకోండి ఇవే ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి, కాకపోతే పొడవుగా ఉంటాయి అన్నమాట, అంతే తేడా. ఉసిరికాయలు లేకపోయినా పర్లేదు. ఈ యానంలో రొయ్యలు, ములంకాడ వేసి సేమ్ ఇలానే ఉడకబెట్టుకొని కొబ్బరికాయ పేస్ట్ అనేది వేసుకొని చేస్తే సూపర్గా అయితే ఉంటుంది. కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. అక్కడ గుప్పెడంతా బియ్యం కూడా నానబెట్టి పెట్టుకోవాలి ఫస్టే. బియ్యం ఎందుకంటే వేయడానికి అదే చిక్కదనం రావడానికి దానికి బియ్యం అనేది కొంచెం నానబెట్టి మిక్సీ చేసేసుకోవాలి. కొబ్బరికాయ, బియ్యం, కొంచెం జీలకర్ర అండ్ జీలకర్ర కాకపోయినా సోంపు ఉంటుంది కదా, సోంపు అయినా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నా దగ్గర సోంపు లేదు కాబట్టి నేను జీలకర్ర అయితే వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకొని మిక్సీ అయితే చేసేసుకోవాలి. ఆ పేస్ట్ని మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అవన్నీ, టమాటో అవన్నీ అందులో వేసేసుకొని కొంచెంసేపే ఉడికించుకోవాలి. కొంతసేపు ఉడికాక సరిపోద్ది, ఎక్కువ ఉడకక్కర్లేదు. చాలా బాగుంటుంది కొబ్బరికాయతో. ఇది ఒకసారి ట్రై చేయండి మీరు కొబ్బరికాయలు ఉన్నప్పుడు ఖచ్చితంగా. నేను చెప్పాను కదా ఉసిరికాయలు లేకపోయినా పర్వాలేదు, ఉసిరికాయలు వేసుకుంటే పుల్లగా ఉంటుంది, ఉసిరికాయలు లేకపోతే లేమైనా బాగానే ఉంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. అదే మరిగిన తర్వాత ఇగోండి లాస్ట్కి ఇలాగైతే వచ్చింది. మనం పోపు పెట్టేసుకోవడం. ఇంకా సాంబార్కి చారుకి ఎలా పోపు పెట్టుకుంటాం సేమ్ అలానే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి అది ఇంకా అందులో వేసేస్తే పోపు అయితే రెడీ అయిపోయింది. ఆ లుక్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా చక్కగా తింటారు. కారమే ఉండదు కాబట్టి పిల్లలు కూడా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా. దీంతో కాంబినేషన్గా మటన్ ఫ్రై కూడా నేను చేస్తున్నాను. పెప్పర్ మటన్ అయితే చేస్తున్నాను, అది కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. ఇదైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, ఏమి పెద్ద ఏం కాదు కదా, చాలా సింపుల్గా అయిపోద్ది, ప్రాసెస్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకే. ఇక్కడైతే ఫస్ట్ మటన్ బాగా కడిగేసుకొని ఓన్లీ బోన్లెస్ అయితే తీసుకున్నాను, బోన్తో కాదు. ఇవి బోన్లెస్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగా కొంచెం బాగా కడిగేసి కుక్కర్లో వేసేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసుకోవడమే. అసలు ఇందులో కారం అనేది వేయకూడదు. నేను అల్లం కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేసుకోవాలి బాగా. ఉడకబెట్టేసుకున్న తర్వాత ఆ కుక్కర్లోనే ఇంకా మళ్ళీ వేరే సపరేట్ చేయకుండా ఇంకా ఉడకబెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇక్కడ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. దాని తర్వాత అయిపోయాక గండు ఉడికితే ఇలాగ ఉంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మిరియాలు పెప్పర్ అన్నాను కదా, పెప్పర్ మటన్ ఫ్రై కాబట్టి మనకి ఇక్కడ మిరియాలు ఉండాలి కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ ఉండాలి. దీంతోనే కారం అనేది ఉంటుంది కాబట్టి మిరియాలు ఎక్కువ తీసుకొని పౌడర్ అయితే చేసేసుకోవాలన్నమాట. బాగాన దంచుకున్నాను నేను, మిక్సీలో వేసుకున్నా పర్లేదు, దంచుకున్నా పర్లేదు. నేనైతే దంచుకున్నాను అనమాట. దంచుకొని ఫుల్ పౌడర్ అనేది చేసేసుకోవాలి బాగాన. ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత అక్కడ నేను మటన్లో ఆయిల్ అయితే వేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఇదైతే బాగా పౌడర్ లాగా దంచేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా చెయ్యండి, ఒంటికి చలవ ఉంటుంది. గరం మసాలా అయితే రెడీ అయిపోయింది, పెప్పర్ పౌడర్ రెడీ అయిపోయింది. ఇక్కడ వాటర్ అంతా ఇంకిపోయాక ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇది కొంచెం టైం ప్రాసెసింగ్, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మరి అంత టైం ఏం కాదు. ఫ్రై ఎలా చేస్తామో సేమ్ అలాగే, కాకపోతే ఇది ఇంకొంచెం బ్లాక్ కలర్ లాగా అవ్వాలన్నమాట, బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఆయిల్ వేసాక బాగా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇంక ఇందులో ఉప్పు పసుపు వేయక్కర్లేదు, ఆల్రెడీ మనం వేసాం కాబట్టి వేయక్కర్లేదు. ఇందులో నేను మటన్ మసాలా, గరం మసాలా వేసుకున్నాను. నెక్స్ట్ పెప్పర్ పౌడర్, అంతే. ఆ మూడే వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాగ ఎవరు చేసి ఉండరు నాకు తెలిసి. ఇది కూడా కేరళ ఐటమే. ఆ రెండు కాంబినేషన్ కేరళ ఐటమ్ బాగుంటుంది కదా, మీరు కూడా ట్రై చేస్తారు కాబట్టి రెండు ఒక్క వీడియోలోనే పెడుతున్నాను, చూసి అయితే చేసుకోండి, ఓకేనా. దాని తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను అల్లం కూడా వేసాను, ఆ మిస్ అయ్యింది ఆ ప్రాసెస్లో, ఆ క్లిప్ చిన్నది మిస్ అయింది. ఇది ఇంకా అలా కలుపుతుంటూ కలుపుతుంటే అలా కొంచెం బ్లాక్ కలర్లో అవుతుంది. మనకి మటన్ ఫ్రై అయితే అక్కడ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అలాగైనా ఒకసారి చెయ్యండి. ఇలాంటివన్నీ సపరేట్గా వెరైటీ వెరైటీ చేస్తేనే కదా టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడు ఒకలా రొటీన్ కాకుండా వెరైటీగా చేసుకోండి, ఓకేనా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వంటలు కావాలని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఆ వంటలు చేసి పెడతాను. అలానే ఇంకా కేరళ ఐటమ్స్ బోల్డు ఉన్నాయి నాకు తెలిసింది. నాకు
ఫ్రెండ్స్, ఇంకా కేరళ ఐటమ్స్ చాలా వచ్చు, అన్నీ నేను ఒక్కొక్కటిగా పెడతాను. అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్, బాయ్.